శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 165వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణ కారిణి. శ్రీమాత ధర్మమే ఆధారముగా కలతల్లి. సర్వ జగత్తుకు సత్యము ధర్మము అనేవి ఆధారభూతంగా ఉన్నాయి. సర్వమానవులకు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ధర్మాలున్నాయి. ఇవి కాకుండా ఋషి ధర్మాలు, దేవతా ధర్మాలు కూడా ఉన్నాయి. ఎవరెవరి ధర్మాలు వారు చక్కగా ఆచరించడమే స్వధర్మాచరణ. ఆ స్వధర్మాచరణలోనే అమ్మవారు కొలువై ఉంటుంది కాబట్టి ఆమె ధర్మాధార. స్వధర్మాచరణ అంటే ఉద్యోగము, వృత్తి, గృహస్థాశ్రమంలోని సర్వ బాధ్యతలు తమ తమ శక్తి మేరకు కర్తవ్య పాలనా బుద్ధితో ఎవరైతే ఆచరిస్తారో ఆ తల్లి వారిని నిరంతరము రక్షిస్తూ ఉంటుంది. తపశ్శక్తితో సమానమైన శక్తులను, జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది ఆ తల్లి ధర్మాధార. తర్వాత నామము ధనాధ్యక్ష. ఆమె సర్వధనములకు అధీశ్వరి. ధనము అంటే లౌకికంగా మనం చెప్పుకునే డబ్బు అని అర్థం కాదు. ధనం అంటే వివేకము, మంచితనము, పరోపకారము, సద్గుణములు ఉండటము, జ్ఞానము, ఇటువంటివన్నీ కూడా ఐశ్వర్యం కిందికి వస్తాయి. అమ్మవారు అటువంటి ఐశ్వర్యాలకు అధీశ్వరి. ధనాధిపతి అయిన కుబేరుడు ఆ జగన్మాతను ఉపాసించిన 12 ప్రముఖ ఉపాసకులలో ఒకరు.
కుబేరునికి ధనాధ్యక్ష పదవిని ప్రసాదించింది శ్రీదేవి. స్వయంగా సర్వధనాలకు అధీశ్వరి ఆమె. ధన ధాన్య వివర్ధిని, తన భక్తులకు అపారంగా ధన ధాన్యములను వృద్ధి పొందించి వారిలో అవి సద్వినియోగం చెయ్యాలి అనే తలంపును కూడా వృద్ధి చేసి తద్వారా వారి చేత దాన ధర్మాలను చేయించి సమాజ శ్రేయస్సును కలిగించి ఆ చేసిన వాళ్లకు సద్గతులను ప్రసాదించే తల్లి. కాబట్టి ఆమె ధన ధాన్య వివర్ధిని. ఇక విప్రప్రియ, జన్మతో జాయతే శూద్రః కర్మతో జాయతే ద్విజః వేదపాఠేన విప్రత్వం బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణః అనే వేద ప్రమాణాన్ని అనుసరించి జన్మతః పశుత్వం కలిగి ఉన్న మానవులు ఉపనయన గురూపదేశ సంస్కారాల చేత ద్విజన్ములవుతారు, అంటే ద్విజులవుతారు, పునర్జన్మ పొందిన వాళ్ళు అవుతారు. ఆ పునర్జన్మ పొందిన వాళ్ళు జ్ఞానవంతులు, జ్ఞాననేత్రులు అవుతారు. వేదములను చక్కగా పఠించి కేవలం కంఠస్థం చేయడం, ధారణ జ్ఞాపక శక్తితో సరిపెట్టుకోకుండా వేద విహిత కర్మలను స్వధర్మానికి అనుగుణంగా మలచుకొని ఆచరించేవారే విప్రులు. ఆ తర్వాత బ్రహ్మజ్ఞానం సాధించిన విప్రులే బ్రాహ్మణులు అవుతారు. అలాంటి వేదసారం తెలిసి ఆచరించే విప్రుల యందు వాత్సల్యము, ప్రీతి కలిగిన తల్లి విప్రప్రియ. తర్వాత విప్రరూప, విప్రుల రూపంలో తానే ఉంటుంది శ్రీమాత. వారి జ్ఞానంలో జ్ఞానస్వరూపిణిగా, వారి స్వధర్మాచరణంలో ధర్మరూపిణిగా, వారి సత్ప్రవర్తనలో ప్రవర్తన రూపిణిగా, వారి మంత్రానుష్ఠానం మొదలైన పూజా విధానాలలో మంత్రరూపిణిగా తానే ఉండి ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి శ్రీమాత విప్రరూప. తర్వాతి నామము విశ్వభ్రమణకారిణి. సమస్త జగత్తు ఎందుకల సూర్య చంద్ర గ్రహ నక్షత్ర రాసులతో కూడిన బ్రహ్మాండాన్ని మరియు కాలం మొదలైన సర్వచరాచర కోటి యొక్క సృష్టి స్థితి లయాలన్నీ స్వయంగా ఆ తల్లి ఒక చక్రభ్రమణం వలె తిప్పుతూ ఉంటుంది. కాబట్టి ఆమె విశ్వభ్రమణకారిణి. ఇలా ఈరోజు మనము 165వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 166వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.